బ్రో, Big Boss చూస్తున్నారా?
నమస్తే భయ్యా. ముందుగా Big Boss మీకు స్వాగతం పలుకుతుంది. అలాగే అందరూ కమ్యూనిటీ హాల్లోకి రావాల్సిందిగా కోరుతాను. Big Boss అయితే చూస్తాను, బాగానే ఉంది. మన అంటే ఓకే ఫైన్. రితు గారు ఉన్నారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు, emanuel గారు ఉన్నారు. నాకు emanuel గారు ఫైన్, మంచిగా till end of the day ఆయన విన్నర్ అవుతాను అనిపిస్తా ఉంది. మన సుమన్ శెట్టి గారు కూడా అమాయకుడు అమాయకుడు అనుకుంటా ఉన్నాం, కానీ ఆయన రామరా అప్సరస అని అంటే ఇంట్రావర్ట్ అనుకుంటాం, కానీ ఆయన పర్లేదనమాట. అంటే ఇంట్రావర్ట్ ఎప్పుడు సైలెంట్గా ఉంటాడు అనుకోవడం అనేది తప్పు. ఆయన కూడా మంచి గేమింగ్ పరంగా బాగా ఆడుతున్నారు. వీళ్ళిద్దరు ఫైన్, emanuel గారు, దాని తర్వాత ఈయన శెట్టి గారు.
సుమన్ శెట్టి గారు మొన్న గేమ్ గెలిచారు కదా, స్టార్ తీసుకొచ్చి, ఎలా అనిపించింది అది? అంటే ఫైర్ గా ఉరికి మరీ తీసుకొచ్చారు.
అవునవును, అంటే ఒక ఇంట్రావర్ట్ ఒక ఎక్స్ట్రావర్ట్గా మారితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అలా చూపిస్తా ఉన్నారు. అంటే ఎంటర్టైన్మెంట్ పరంగా చూపిస్తున్నారు. తనుజ గారితో లవ్ ట్రాక్, లోపలికి వెళ్దామా బయటికి వెళ్దామా అంటే డైలాగ్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా అది కావాలన్నమాట. We need that. మళ్ళీ దాని తర్వాత మాస్ మ్యాన్ ఉన్నాడు, ఆయన ఎందుకున్నాడు ఆయనకే తెలియదు అనమాట. ఆయన ఆర్టిస్టో లేకపోతే ఇంకోటి కూడా నాకే తెలియదు. మళ్ళీ ఎందుకు పంపించారో నాకే తెలియదు. మళ్ళీ అదే స్టోరీ.
సో thanuja గారి గేమ్ ఎలా అనిపించింది?
thanuja గారు ఎందుకు ఈ మధ్య అరుస్తా ఉన్నారు? emanuel మీద ప్రేమ ఎక్కువ ఏరుతుందో మిగతా వాళ్ళ మీద ప్రేమ తక్కువ ఏరుతుందో మనకైతే తెలియట్లేదు. అరుచుడైతే అరుస్తా ఉంది. మరి మళ్ళీ ఎంటర్టైన్మెంట్ పరంగా నడుస్తుంది అనమాట. రోజు ఎపిసోడ్లు అయితే ప్రోమోలు వస్తున్నాయి. దాంట్లో emanuel గారు ఆయన thanuja మేడం బాగానే చేస్తా ఉన్నారు ఇద్దరు అన్న వదిన లాగా. నాకు ఓకే ఫైన్, బాగా నడుస్తుంది. అంతే, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇద్దరికి పెళ్లి చేయండి, హ్యాపీగా ఉంటారు.
మరి
ఆయన ఒక డైలాగ్ అన్నాడు,
అదే అన్న చెల్లి కాదు, అన్న వదిన.
అందరూ వాళ్ళ అదే అత్తమ్మ చాటు బిడ్డలే అని ఏదో డైలాగ్ అన్నాడు కదా, అది నాగార్జున వాయిస్తాడంటాడు ఆ డైలాగ్ ఈసారి?
అవునవును,
అంటే అట్లా అనకూడదు కదా Big Boss లో.
ఏం కాదు, అది ఎంటర్టైన్మెంట్ పరంగా కాబట్టి తీసుకొచ్చాను. నేను ఇప్పుడు సుమన్ శెట్టి గారిని ఇమిటేట్ చేశాను, ఆయన కించపరుతున్నట్ట అలా కాదు, ఎంటర్టైన్మెంట్ పరంగా వెళ్తూ ఉంటాయి అవి. ఆయన అగ్గిపెట్టి మచ్చ అది చేశాడు, వద్దులే పోరా లే స్వామి అని చెప్పి అవన్నీ చాలా చేస్తా ఉన్నాడు కదా. మళ్ళీ వాళ్ళకి కించపరిచినట్టు కాదు కదా, ఎంటర్టైన్మెంట్ పరంగా చేస్తా ఉన్నాడు అంతే. మన ఎంటర్టైన్మెంట్ పరంగా తీసుకుంటే బాగుంటుంది అది కూడా.
సో Sanjana గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
Sanjana గారు బయటికి వెళ్ళారు, మళ్ళీ దాని తర్వాత Big Boss ఒక ఆపర్చునిటీ వచ్చింది. లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగా గట్టిగా అయితే అరుస్తా ఉన్నాం. మళ్ళీ ఎందుకు అరుస్తున్నానో అర్థం కావట్లేదు. నేను ఒకటి చెప్తా భయ్, ఆపర్చునిటీ వచ్చిన తర్వాత యూటిలైజ్ అయినా చేసుకోవాలన్నమాట. యూటిలైజ్ చేసుకోకపోతే మన లైఫ్ వేస్ట్ అవుతుంది అనుకుంటాను అనమాట. ఆయన లోపలికి వచ్చిన తర్వాత ప్రతిదానికి ఏడవడం అడగడము, ఇంతకుముందు రీతి ఉండేది, దాని తర్వాత ఈమె తయారైంది అనమాట Sanjana.
ఫుడ్ తినకుండా ఉండడం కరెక్టే అట్లా ఏడవడం అరవడం?
నేను వాళ్ళకి అంటే మళ్ళీ చెప్పకూడదు కానీ వాళ్ళకి వేస్ట్ అవుతుంది అది. మరి వాళ్ళ హెల్త్ ఇష్యూ దెబ్బతింటుంది తప్ప మిగతా వాళ్ళకి ఏం కాదు కదా. ఫుడ్ తినకుండా ఉంటే నీకు దెబ్బ పెడుతుంది అది. మనం ఏం చేస్తాం దానికి? మంచి హ్యాపీగా తినేసి గేమింగ్ వచ్చినప్పుడు, గేమ్ టైం పీరియడ్ వచ్చినప్పుడు గేమింగ్ ఆడి ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్గా నాకు అన్నిటికన్నా emanuel గారు భయ్యా ప్రతి ఒక్క దాంట్లో దూసుకెళ్ళిపోతున్నారు, ఆయనదే కప్ అంతే. దాని తర్వాత సుమన్ శెట్టి గారు కొద్దిగా అనిపిస్తూ ఉన్నారు.
అంటే కమీడియన్స్ కప్ ఇస్తారా Big Boss కప్? అంటే Big Boss హిస్టరీలోనే లేదు కదా.
కమీడియన్ okay, హిస్టరీలో లేకపోవడం కాదు భయ్య, ఏంటంటే ఆర్టిస్టులు బయటికి ఆఫ్ స్క్రీన్ ఒకలా ఉంటారు, ఆన్ స్క్రీన్ ఒకలా ఉంటారు అనమాట. కమీడియన్ అనేది ఆయన కమీడియన్గా వెళ్ళలేదు, లోపలికి ఒక కంటెస్టెంట్గా వెళ్ళాడు.
లేదు ఇప్పుడే వచ్చాడు.
అదే పరంగా ఎంటర్టైన్ పరంగా చేస్తా ఉన్నారు, గేమింగ్ పరంగా చేస్తా ఉన్నారు. ప్రతి దాంట్లో ఎవరైతే దూసుకెళ్ళి, నేను పచ్చిగా చెప్పాలంటే ఒకటి, ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో వాళ్ళే till end of the day winner అవుతారు అంతే.
మీ దృష్టిలో టాప్ 5 అంటే ఎవరు?
టాప్ అంటే అదే అండి, సుమన్ శెట్టి గారు, దాని తర్వాత ఇమాన్యుల్ గారు, రీతు గారు, దాని తర్వాత తనుజ బాగా ఆడుతుంది, రీతు పర్లేదు, ఓకే, వీళ్ళంతా మంచిగా అనిపిస్తారు నాకు.
ఓకే
మీకు బిగ్ బాస్లో లవ్ ట్రాక్ స్టార్ట్ కాలేదని అనిపించట్లేదా? అంటే ఇప్పుడు ఏమంత అనిపించట్లేదు జనాలకి.
అప్పుడే స్టార్ట్ అయింది కదా ఆల్రెడీ. రీతు ట్రయాంగిల్ నడుపుతా ఉంది, ఇమాన్యుల్ గారేమో తనుజ గారితో ఉన్నారు. ఓకే ఫైన్, అది కావాలి ఎంటర్టైన్మెంట్, ఓకే ఫైన్, బాగానే ఉంది, పర్లేదు.
ఓకే ఓకే అప్పుడప్పుడు ఇలా. Okay, thank you bro.